మంచితనం మరీ ఎక్కువైతే మన వాళ్ళే మనకి శత్రువులవుతారు, జాగ్రత్త. ఆకాశంలో గాలిపటం ఎగరాలంటే దారం కావాలి, అది క్రింద పడకుండా ఉండాలంటే గాలి కావాలి. కానీ ఇవి రెండూ ఎవరికీ కనిపించవు. నువ్వు కూడా అంతే. అందరికీ నీ విలువ తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు కావాలి అనుకున్న వారికి తెలిస్తే చాలు. కళ్ళు చూసే ప్రతి దృశ్యం నిజమనుకోవడం తప్పు. చెవులు వినే ప్రతి మాట సత్యమనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించడం అన్నింటికన్నా పెద్ద తప్పు. విజయం గొప్పది కాదు, సాధించిన వ్యక్తి గొప్ప. బాధపడడం గొప్ప కాదు, బాధను తట్టుకోవడం గొప్ప. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటిని నిలబెట్టేవారే గొప్ప. పుస్తకం అనేది నోరు తెరవని ఒక గొప్ప ఉపన్యాసకుడు, మౌనం వహించిన మహాకవి, ఒంటరితనాన్ని పోగొట్టే గొప్ప స్నేహితుడు. ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువ ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత తక్కువ ఆశిస్తే అంత ప్రశాంతత, ఎంత నిగ్రహంతో ఉంటే అంత అగ్రస్థానం. ప్రశ్నిస్తే దూరం అవుతాం, కానీ ప్రశ్నించకుంటే బానిసలమవుతాం. గుర్తుపెట్టుకో. రహస్యానికి మంచి చెడు స్నేహితులంటూ ఎవరూ ఉండరు. అది నోటి నుంచి బయటపడిన మరుక్షణం దానికి ఊరంతా స్నేహితులే. కొన్ని సమయాలలో ఇతరుల నోటిని మూయడానికి ప్రయత్నించడం కన్నా మన చెవిని మూసుకోవడం చాలా మంచిది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకు అని అన్నారు పెద్దలు. ఇది నిజం. నీ కోసం ఎవరూ రారు, ఏదీ చెయ్యరు. నీ కోసం నువ్వనుకున్నవి నువ్వే చెయ్యాలి. అది ప్రయత్నమైనా జీవిత పోరాటమైనా సరే. ఒంటరి వాడినని బాధపడకు. తల్లి గర్భంలో కూడా 9 నెలలు ఒంటరిగానే ఉన్నావు. అయినా ఈ సృష్టిలో నువ్వే కాదు, జగతికి పగలు వెలుగునిచ్చే సూర్యుడు ఒంటరివాడే, రాత్ర వెన్నెల కురిపించే చంద్రుడు కూడా ఒంటరివాడే. జీవితంలో మనం ఎప్పుడూ గడ్డిలా ఉండాలి. ఎంతమంది తొక్కినా, ఎంతమంది పీకి పారేసినా మళ్ళీ మళ్ళీ ఎదిగి చూపించాలి. మనల్ని గమనించే అన్ని కళ్ళు మనం బాగుండాలి అనుకోవు. కొన్ని మనం బాధపడి ఏడిస్తే చూడాలి అనుకుంటాయి. జాగ్రత్త. ఈ ప్రపంచంలో చెడ్డవాడిని కనిపెట్టడం చాలా కష్టం అయిపోయింది. ఎందుకంటే చెడ్డవాడు మంచివాడి కంటే మంచిగా నటిస్తున్నాడు. ప్రపంచంలో చాలా సులువైనది మరియు చాలా కష్టమైనది ఏంటో తెలుసా?
తప్పు. ఒకరు చేస్తే చెప్పడం చాలా సులభం, అదే మనం చేస్తే ఒప్పుకోవడం చాలా కష్టం. మనిషి గొప్పదనం నమ్మడంలోనో నమ్మించడంలోనో ఉండదు, నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో మాత్రమే ఉంటుంది. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణ అనవసరం. అర్హత లేని వారు అనే మాటలకు వేదన అనవసరం. బంధం విలువ తెలియని వారి కోసం రోదన కూడా అనవసరం. చేతి నిండా డబ్బు ఉన్నప్పుడు నువ్వు ప్రపంచాన్ని మర్చిపోతావు. రూపాయి కూడా నీ చేతిలో లేనప్పుడు ప్రపంచం నిన్ను మర్చిపోతుంది. గెలవాలి అన్న తపన, గెలవగలను అన్న నమ్మకం, నిరంతర సాధన, ఈ మూడు నిన్ను గెలుపుకు దగ్గర చేసే సాధనాలు. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు, విలువ ఇచ్చే బంధాలను ఎప్పటికీ వదులుకోవద్దు. మనం కోరుకున్న బంధం కంటే మనల్ని కోరి వచ్చిన బంధం చాలా గొప్పది. అలాంటి బంధాన్ని దూరం చేసుకోవద్దు. గాయపరిచిన గతాన్ని, కలిసిరాని కాలాన్ని నిందిస్తూ కూర్చుంటే జీవితంలో కృంగిపోవడం తప్ప సాధించేది ఏమీ ఉండదు. అన్నింటినీ మర్చిపోయి ముందుకి సాగినప్పుడే మనం అనుకున్నది సాధించగలం. ఓటమి నుండి గుణపాఠాన్ని నేర్చుకో. ఓడిపోయాను అని నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకు. ఎందుకంటే నమ్మకాన్ని కోల్పోవడమే నిజమైన ఓటమి. జీవితంలో ఒకసారి నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యాన్ని చేరాల్సిందే. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది, గుర్తుపెట్టుకో. అరిస్తే గెలిచినట్టు కాదు, మౌనంగా ఉంటే ఓడినట్టు కాదు. సమయానికి తగ్గట్టుగా ఉండడమే మనిషి యొక్క గొప్ప లక్షణం. ఆస్తులు ఎక్కువ ఉన్నవారి కంటే ఆప్తులు ఎక్కువగా ఉన్నవారే అధిక సంపన్నులు. అలిసే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం, చచ్చేంత వరకు బ్రతికితే అది జీవితం, చచ్చినా కూడా బ్రతికితే అది నీ మంచితనం. ప్రపంచానికి తను పేదవాడేమో గాని ఒక తండ్రి తన పిల్లలకి ఎప్పుడూ ధనవంతుడే. మనిషికి మనిషికి దూరమెంత అని అడిగితే మనసులో నమ్మకం ఉంటే అనువంత, అదే లేని రోజున భూమికి ఆకాశానికి ఉన్నంత. ఒకరి విజయాన్ని చూసి అసూయ పడితే అది మన బలహీనతగా మారుతుంది. అదే ప్రేరణ పొందితే అది ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ఈ రోజుల్లో మనల్ని మించినోడు ఎవరు అనే ముందు మనల్ని ముంచేటోడెవరో తెలుసుకోగలగాలి.